దాచేపల్లిలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఎన్నికల ప్రచారానికి నల్గొండ వారి పల్లెకు వెళ్లి వస్తున్న సమయంలో టీడీపీ మూక కర్రలు, రాడ్లతో ఒక్కసారిగా దాడి చేసి ఎమ్మెల్సీ వాహనాలను ధ్వంసం చేసి ఎమ్మెల్సీపై వైసీపీ నేత రాముపై దాడి చేయడం దుర్మార్గమైన చర్య అని, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని తెలిపారు. రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాల్లో గెలుపొందిన కూటమి ప్రభుత్వం ఒక మండల జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవలేమనే భావనతో ఇటువంటి దాడికి పాల్పడిందని, మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ ఎన్నిక జరిగినా మీరు పోటీ చేసిన స్థానంలో ఇటువంటి గొడవలు జరిగాయని వారు ప్రశ్నించారు. ఈ సమావేశంలో కోట కృష్ణ, ప్రకాష్ రెడ్డి, కందుల జాన్, జాకీర్ హుసేన్, రమేష్ రెడ్డి తదితరులు ఉన్నారు.
మీ నాయకుడు ఏదైతే chandrababu నాయుడు గారు ఈరోజు సీఎంగా ఉన్నారో ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నారు. ఏదైతే ఎంపీటీసీలు జెడ్పీటీసీ ఎలక్షన్లు బహిష్కరించుకొని పక్కకు తలిగి కొద్ది చోట్ల పక్కకు తలిగి మేలకొనుంది మీరు. ఎక్కడా కూడా మేమైతే వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ఎక్కడా కూడా మీరు పోటీ చేస్తుంటే ఎక్కడా దౌర్జన్యాలు చేయలే. కానీ ఈరోజు కొత్త సిద్ధాంతం తీసుకొచ్చి మీరు దౌర్జన్యాలకి పాల్పడుతున్నారు. ఈ దౌర్జన్యాలకు పాల్పడినప్పుడు ఈరోజు ఏదైతే మా నాయకుడు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ మీరు ఏదైతే నాటుతున్నారో అదే పండుద్ది, కానీ ఒకటి నాటి రెండోదైతే పంట పండదు. దయచేసి మీ అందరికి కూడా మేము ఈ రకంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే పోటీ చేస్తున్నారో పోటీ చేసిన కాడ సాఫీగా జరిగిపోయినాయి రాష్ట్రంలో కూడా మొత్తం కూడా. ఈరోజు ఎందుకు జరగనివ్వట్లేరు? ఈరోజు మీకు ఎందుకు భయం? పోటీ చేయొచ్చు కదా. పోటీ చేయడానికి మీకు వచ్చే నష్టమైంది ప్రజాస్వామ్యంలో. మీ మీద అపోహలు కూడా మాదిగా ఇవి.
ఇచ్చిన నాలుగైదు పదవుల్లో కావచ్చు. మరి ఇది మీ ఇదేనా మీ బీసీ విధానం? మరి బీసీ బాధ్యులు అని చెప్పేసి మీరు చెప్పుకోవడానికి మీకు అధికారం, మీకు అర్హత ఉందా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కేసులు ఏదో ఇవాళ మీకు మాకు ఈ పద్నాలుగు నెలల్లో కొత్త కాదు. అంతకుముందు ఆల్రెడీ మేము ప్రతిపక్షం చూసాము. ప్రతిపక్షంలో కేసులు మాకు కొత్త కాదు. ఇవాళ మీరేదో కొట్టినంత మాత్రాన మేమేమి అధైర్యపడే పని లేదు. ఎవరైతే ఎగిరి ఎగిరి పడతా ఉన్నారో వాళ్ళ ఖచ్చితంగా మీరేదైతే చేశారో అది మాత్రం చేయకుండా అయితే మా వాళ్ళు అయితే ఉండలేరని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు పార్టీ పెద్దలు ఎవరైతే ఇప్పుడు మేమైతే ఎవరైతే మీ మీలో కూడా లీడర్లుగా ఉంటా ఉన్నారో వాళ్ళు మీ ఇలాంటి వాళ్ళని కొంచెం కంట్రోల్లో పెడితే అది పార్టీకి బాగుంటుంది, సొసైటీకి కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము మిమ్మల్ని చెప్తా ఉన్నా.
ఒకటే గుర్తు పెట్టుకోండి, మీరు నిన్న చేసినటువంటి దారుణమైన పని ఒక సామాన్య వ్యక్తి మీద కాదు మీరు చేసింది, ఒక వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడైనటువంటి ఆర్ రమేష్ యాదవ్ గారు మీరు చేసినటువంటి చర్యని మేము చాలా తీవ్రంగా ఖండిస్తాం. అతను సామాన్య వ్యక్తి కాదు, అతను ఒక ఎమ్మెల్సీ. మీరు అలాంటి వ్యక్తి మీద దారుణం చేయటం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వంద మంది మాకుమ్మడిగా రాడ్డులు కర్రలు తీసుకునేట చేయటం అనేది ఒక పిరికి పందె చర్యలాగా మేము యాదవ జాతి తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. గుర్తు పెట్టుకోండి, ఖబర్దార్ టీడీపీ నాయకులారా, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకొని ప్రజల్లోకి వెళ్ళండి, మీ పథకాలకు తెచ్చుకోండి. అంతేగాని ఈ దాడులకి ప్రతిదాడులు అనేది మీరు చేయవలసిన అవసరం లేదు. రేపు గెలుపు అనేది నల్లేరు మెలగలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెడ్పీటీసీ గారు గ్యారంటీగానే చెప్తున్నాం.